హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము షేర్ చేసే రెసిపీ ఉల్లిపాయ కారం. దానికోసం ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ఒక కప్పు చిన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్స్ కారం, 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్. ఇప్పుడు మనం ఫస్ట్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. తర్వాత ఉప్పు, ఇప్పుడు కారం, చివరిగా ఆయిల్ వేసి కలుపుకుందాం. ఇప్పుడు అన్నీ 5 నిమిషాల పాటు బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఫైనల్గా 2 టేబుల్ స్పూన్ల నిమ్మకాయ రసం వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు సింపుల్గా టేస్టీగా రెడీ అయిన ఉల్లిపాయ కారం వేసుకొని టేస్ట్ చేద్దాం. అంతే ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. ఈ సింపుల్ టేస్టీ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి.